హాయ్ అండి, welcome back to our channel Druvajashvita telugu vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు లెగడం అయితే కొంచెం లేట్ అయిపోయిందండి. ఎలాగో వంట చేయడం ఇంకెలాగో లేట్ అయిపోద్దని చెప్పి హౌస్ క్లీనింగ్ ప్రాసెస్ ముందుగా పూర్తి చేసుకుని టిఫిన్ చేసేస్తున్నాను. టిఫిన్ ఇడ్లీలు దోశలు వద్దన్నారు, ఆమ్లెట్ అయితే వేయమన్నారు. సర్లే అయితే ఆమ్లెట్ నాకు 10 నిమిషాల్లో అయిపోద్ది అని ఆమ్లెట్లు వేసేస్తున్నాను. మా హస్బెండ్కి అయితే ఉల్లిపాయలు వేసి ఆమ్లెట్లు వేస్తానండి, పిల్లలకేమో ప్లెయిన్ ఆమ్లెట్లే వేస్తాను. ఉల్లిపాయలు వేసినా వేయకపోయినా ఏమో అనుకోరండి, కాకపోతే ఎలాగ కర్రీలోకి ఉల్లిపాయలు కోస్తున్నాను కదా అని ఉల్లిపాయలు వేసి ఆమ్లెట్ వేస్తున్నాను. ఏం కాదండి, కొన్ని ఉల్లిపాయలు కొంచెం ఉప్పు కారం పసుపు వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. వాటర్ వేయలేదనుకోండి కారం కరగదు, ఇలా గడ్డగడ్డలుగా ఉండి ఆమ్లెట్ అంతా కారం ఉప్పు సరిగ్గా సరిపోదు. అందుకే కొద్దిగా వాటర్ కలుపుకుని గుడ్లు చితకొట్టేసుకుని ఆమ్లెట్ వేసేసాను. మరోవైపు ఏమో టీ పెట్టేసాను. ఇవేమో ప్లెయిన్ ఆమ్లెట్ కలుపుకుంటున్నానండి. ఉప్పు కారం పసుపు వేసుకుని గుడ్లు చితకొట్టేసుకోవడమే. కార్తీక మాసం నెలంతా మేము నీసు తినకపోయినా పిల్లలకి మాత్రం ఎగ్స్ ఉడకబెట్టాను. జాస్వితకి అంగన్వాడీలో ఎగ్స్ ఇస్తున్నారు, వాటిని పిల్లలకు వండుతున్నాను. అవి నిలవ ఉండిపోతే పాడైపోతాయి, కనీసం పిల్లలైనా తింటారని వాళ్ళకైతే వండేదాన్నండి. మాకు ఎగ్స్ ఎక్కువగానే పడతాయి, బయట నుంచి తీసుకువస్తారు. ఆల్మోస్ట్ మండే సాటర్డే తప్ప మిగిలిన అన్ని రోజుల్లోనూ కంపల్సరీ గుడ్లు ఉడకపెడతాను, లేకపోతే ఆమ్లెట్లు అయినా వేస్తాను. ఆమ్లెట్లలో ఉల్లిపాయలు వేస్తే నాకు కూడా పెద్ద ఇష్టం ఉండదండి. ఉప్పు కారం వేసిన ఆమ్లెట్లే తినాలనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఆమ్లెట్లు ఎలా వేస్తే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. పిల్లలిద్దరికీ వేసేసి జాస్వితకేమో నేను తినిపించేసాను. లేటుగా లేచాను కదా, అందుకే లంచ్ బాక్స్ వండడం లేట్ అయిపోయింది. లంచ్ బాక్స్లోకి ఎగ్స్ పులుసు వండేద్దాం అనుకున్నాను. ఎగ్స్ జాయిగా ఉడుకుంటేలే ఈ లోపల అనుకుని ఎగ్స్ ఉడకేస్తున్నాను. కానీ ఆంటీ గారేమో నాటుకోడి మాంసం తెచ్చిచ్చారు. ఈ వ్లాగ్ వచ్చేసి ట్యూస్డే రోజుది. మంగళవారం నాకు వారం అండి. త్వరగా లేస్తే పూజ అది చేసేసుకుని వంట దగ్గరికి వస్తాను. లేటుగా లేవడం వల్ల ఈరోజు పూజ చేసుకోలేదు. ఫస్ట్ చికెన్ వండేసి అప్పుడు స్నానం చేసి వచ్చి పూజ చేసుకోవచ్చని వంట చేస్తున్నాను. అందుకే నేను టిఫిన్ వేసుకోవట్లేదు, వాళ్ళ వరకు మాత్రమే వేసిస్తున్నాను. మీకు తెలిసే ఉంటుంది, అంగన్వాడీ గుడ్డుకి ఇలా మార్కు సింబల్ వేసిస్తారు. ఉడిపోయిన గుడ్లన్నీ ఒలిచేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. నాటుకోడి మాంసం గట్టిగా ఉంటుంది, మేక మాంసంలోగా అది కూడా గట్టిగా ఉంటుంది. అందుకే కుక్కర్లో అయితే ముక్క ఉడుకుతుంది కదా అని చెప్పి కుక్కర్లో పెట్టాను.
మసాలా కూడా ఎప్పుడూ నేను ఇంట్లోనే చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. ధనియాలు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క ఉంటే కొంచెం కొబ్బరికాయ ముక్క, గసగసాలు ఇవన్నీ కలిపి, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కలిపి నేను మిక్సీ చేసేసుకుని ఫ్రిడ్జ్లోని బాక్స్లో పెట్టేసుకుంటాను. ఎప్పుడు కావాలితే అప్పుడు తీసుకుని కొంచెం కొంచెం కూరలో వాడుకుంటాను. ఎప్పటికప్పుడు మిక్సీ చేసుకుందామంటే నాకు జాస్వితతో అస్సలు కుదరదండి. ఎగ్స్ ఏమో అందులోనే నేను వేపేస్తాను. కాకపోతే అప్పటికే లేట్ అయిపోయింది. మా మావయ్య గారు మళ్ళీ వెళ్ళిపోతారని చెప్పేసి గబగబా ఇంకో చిన్న మూకుట్లో వేపేసాను. రైస్ కూడా ఓ పక్కన ఉడికిపోయింది, దాన్ని కూడా వార్చేసాను. ఈ వేగిపోయిన కోడిగుడ్లు కర్రీలో ఉడికితేనే టేస్ట్ బాగుంటుందని కర్రీలో వేసేసాను. ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా జల్లేసాను. చికెన్ మసాలా చాలా ఆల్మోస్ట్ నేను వేయనండి. కాకపోతే పక్కన ఆంటీ గారు అది వేస్తున్నారు కదా బాగుంటుందేమో అని చెప్పి ఈ మధ్య అలవాటు చేసుకున్నాను. లేకపోతే నేను ఇంట్లో చేసిన మసాలా వేసేదాన్ని. మధ్యాహ్నం మేడ మీదకే చిక్కుడుకాయలు అవి మళ్ళీ వచ్చినాయి, చూపిందాం మీకు అని వీడియో తీస్తున్నాను. మొక్కల్లో వెనకాలకే ఒక గెల దాక్కుని ఉంది. నేను వాటర్ పోసేటప్పుడు చూశాను. అవన్నీ కలిపి కోస్తే కొన్ని ఎక్కువే వస్తాయి కదా అని చెప్పి కోసేస్తున్నాను. ఇప్పుడు కొన్ని వచ్చినా మళ్ళీ ఒక 4-5 రోజులకి మళ్ళీ ఇంకా చాలా వెన్నులు బాగానే వస్తున్నాయి. ఆ చిక్కుడుకాయలు కూడా కోసినప్పుడు మీకు చూపిస్తాను. అవి ఇవి కలిపితే కూర అయితే సరిపోద్ది. చెట్టు చిక్కుడుకాయలు బాగానే వస్తున్నాయండి. ఈ చెట్టు చిక్కుడుకాయలే కాకుండా నేను వెనకాల మామూలుగా చిక్కుడు పాదు కూడా పెట్టుకున్నాం. దొండపాదేమో కొన్నే వస్తున్నాయి కదా, ఒకసారి మట్టిలో చెక్ చేస్తే ఇంకో దుంప ఏమైనా దొరికితే దాన్ని కూడా తీసి ఇంకో కుండీలో వేస్తానండి. అప్పుడు అవి ఇవి కలిపితే ఏమైనా కొన్ని ఎక్కువ వస్తాయేమో. ఇప్పుడైతే గుప్పుడు గుప్పుడు కాయలే వస్తున్నాయి, కానీ వస్తున్నాయి, ఫ్రీక్వెన్సీగా వస్తూనే ఉన్నాయి. మలబార్ అయితే రోజుకు కనీసం ఒకటో రెండైనా కాయలు ఖచ్చితంగా వస్తాయి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి కాయల్ని. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కాకపోతే ఈ పువ్వులు కోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను.
శంఖం పూలు కోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 డేస్ అసలు పాడవకుండా ఉంటాయి. చిన్న మేడ మీద కూడా ఇంకా కొన్ని శంఖం పూలు ఉన్నాయి, అవి కూడా కోసి చూపిస్తాను. కొన్ని చెట్టు చిక్కుడుకాయలు, కొన్ని ఏమో దొండకాయలు, కొన్ని శంఖం పువ్వులు, కొన్ని ఏమో మలబార్ ఫ్రూట్స్. మల్లెపూలు కూడా కోసి చూపిస్తానండి. అవి చాలా గుత్తులు గుత్తులుగా పోస్తున్నాయి. అదే కాడమల్లె పూలు అంటారు కదా అవి. ఈ వర్షాల వల్ల నేను బట్టలు ఒక 4 డేస్ నుంచి ఉతకట్లేదండి సరిగ్గా. ఒక ట్రిప్ ఏమో మేడ మీద ఆరేసాను, మళ్ళీ ఇంకో ట్రిప్ వాషింగ్ మిషన్లో వేసేసాను. మీకు వెనకాల వాషింగ్ మిషన్ సౌండ్ వినిపిస్తుంది అనుకుంటున్నా. ఈ మల్లెపూలు లైట్గా స్మెల్ వస్తాయండి, ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఈ చలికాలంలో ఈ మల్లెపూలు చాలా ఎక్కువ ఎక్కువగా పూస్తాయి. మళ్ళీ సీజన్ అయిపోయాక మళ్ళీ తగ్గిపోతాయి. ఇయర్లో 2 టైమ్స్ వరకు పూస్తాయి. విడిచిపోయిన పువ్వులు రేపొద్దున్న మొగ్గలు కూడా ఇప్పుడే కోసేస్తున్నాను. మాల కడదాం అనుకుంటున్నాను. అవి ఇవి కలిపితే పెద్ద మాల అవుతుంది కదా అని చెప్పి రెండు కోసేస్తున్నాను. ఇదే అండి ఈరోజు వీడియో. మళ్ళీ ఇంకో మంచి వ్లాగ్లో కలుద్దాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి నేను పండించిన కూరగాయలు, పువ్వులు, మలబార్స్.